Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజుల్లో కనుక మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక వేదికను వాడుకొని క్రైస్తవ్యం పట్ల ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసి క్రైస్తవ్యాన్ని, క్రైస్తవులను అవమానపరచుండటం మరి పరిపాటి అయిపోయింది. ఆ రకాల కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం నిత్యము సోషల్ మీడియాలో. అయితే naa anveshana prapancha yatrikudu అన్వేష్ మన అందరికీ బాగా తెలుసు. అతను మరి చాలా అద్భుతమైన వీడియోలు అయితే చేస్తూ ఉంటాడు, అందులో అనుమానం లేదు. మరి చాలా ఎవరు ఎక్స్ప్లోర్ చేయని లొకేషన్స్ అన్నిటిని కూడా అతడు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు. అయితే మరి రీసెంట్గా క్రైస్తవ్యం గురించి, మరి క్రైస్తవుల గురించి చాలా దారుణమైన అనుచిత వ్యాఖ్యలను ఇతగాడు చేయటం జరిగింది. ఒకసారి వాటిని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. మరి డైరెక్ట్గా వీడియో వేస్తే కొంచెం కాపీరైట్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి నా ఫోన్లోనే చూపిస్తాను, మీకు కనపడుతుంది, క్లియర్గా వినపడకపోతే క్లియర్గా వినపడుతుంది. ఒకసారి వీటిని మీరు చూడండి.
డీప్ సీక్ ఉంది, ఏఐలు బోల్డ్ ఉన్నాయి. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మకుండా ఒకసారి రివిజన్ చేయండి. నేను మతాల గురించి చెప్పాను, ఏది తప్పు ఉందని, ఏ మతం గురించి తప్పు ఉందని జాగ్రత్తగా చూడండి. క్రైస్తవ మతం ఇదిగో ఈ బెత్లెహేము, ఈ పాలస్తీనా ఈ ప్రాంతంలో పుట్టింది క్రైస్తవ మతం. ఈ పక్కన ఉంది సౌదీ అరేబియాలోని ఇస్లాం మతం పుట్టింది. 1000 సంవత్సరాల మతాలు ఇవన్నీ ఎన్ని దేశాలు నాశనం చేశారు? ఏం చరిత్ర నాశనం చేయడం అంటే మతం మార్చడం, మత మార్పిడి. ఏం ఈ రోజు చేయట్లేదు మత మార్పిడి? మీరు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి. ఏ మతం మార్చాల్సిన అవసరం ఏంటి? మతం మారాల్సిన అవసరం ఏంటి? మతం మనుషుల చేత క్రియేట్ చేయబడింది. కరోనా వచ్చేటప్పుడు ఏ మతం వచ్చి కాపాడలేదు కదా, ఏ దేవుడు వచ్చి కాపాడలేదు కదా. అంటే మతంలో మారిపోతే కరోనా తగ్గిపోతుందా చెప్పండి మామూలుగానే. ఇస్లాంలో తక్కువ, కానీ ఈ క్రైస్తవ మతంలో మత మార్పులు విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్సే ఉన్నారు, 5000 మతం మార్చుకున్నందుకు తెచ్చుకున్నారు. మతం మారిపోయి 5000 తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చుట్టాలు చాలా మంది ఉన్నారు. ఏ సాక్ష్యాలు చూపించాలా, లేదంటే వాళ్ళు వచ్చి మాట్లాడించాలా మతం మార్చినందుకు? ఏ ఇప్పటికీ రోజు మాటలు కొట్టుకొని వస్తున్నారు కదా మతం మార్చుకోవడానికి. వాడు బాబు వెళ్ళిపోండ్రా అంటే మతం మార్చేస్తున్నానికి వస్తున్నారు కదా. అది మేము చిన్నప్పుడు మేము సండే స్కూల్లో వెళ్ళి ఎంతో ప్రశాంతంగా దేవుళ్ళు బైబిల్ చదువుకునే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. దరిద్రగొట్టు ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అని ఒకడు దుర్గాదేవి అమ్మ నువ్వెవరమ్మా అంటే నేను దెయ్యాన్ని, దుర్గాదేవి నా పేరు కనక మహాలక్ష్మి అని హిందూ దేవుళ్ళ పేర్లేంచి వేలికి పెట్టి యేసు ప్రభు ఇప్పుడు మీ దెయ్యాలు సత్య ఏంటిది? ఎవడు ఖండించినో లేడు, ఎవడు అడిగినో లేడు, ఎవడు ఆడినో లేడు, ఇష్టాసారంగా కొట్టుకు వస్తున్నాడు. అది మొత్తం అది అసలు సృష్టించడం అంటే ప్రతి సబ్కా మాలిక్ ఏక్ హే. నేను ప్రపంచం అంతా తిరిగాను, 5000 మతాలు. ఇప్పుడు ఈ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఎంత గొప్ప మతాలు లేవు. ఇక్కడ నాగరికత, మయా నాగరికత మొత్తం నాశనం చేసేసారు. అక్కడికి వెళ్ళి అడగండి మీరు మయా నాగరికత ఏమైందనేసి. ఏ పెరుగులోని ఎంత మంచి గొప్ప నాగరికత, ఇంకా నాగరికత పాపం వాళ్ళకి దేవుళ్ళు, సూర్యదేవుడు, పచ్చమామ, విరకోచ్చ, ఇంటి ఆమె పండగలు అన్నీ ఉన్నాయి. అన్ని నాశనం చేసి ఈ స్పానిష్ ప్రభుత్వం చర్చిలు కట్టేశారు. ఈ మయాన్లో చర్చిలు కట్టేశారు, కొలంబియాలో చర్చిలు కట్టేశారు, అన్ని చర్చిలు కట్టేశారు, అన్ని దగ్గర అన్ని మొత్తం అంతా, మొత్తం ఈ బెల్ట్ అంతా చర్చిలతో నిండిపోయింది. ఈ నాగరికత లేవు. అమెజాన్ లో కూడా చర్చిలు కట్టేశారు. ఏం చేస్తాం అంటే మాకు గొప్ప మతం, మా మతం ఉండాలి, మా మతం ఉండాలి.
ఇక్కడ విన్నారు కదండి ఆయన చెప్తా ఉన్న విషయాలు. అయితే గమనించినట్లయితే ఏమంటున్నాడు అంటే మత మార్పిడులు ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు, బలవంతంగా చేస్తా ఉన్నారు, క్రైస్తవ్యం అడుగుపెట్టిన ప్రతి దేశం కూడా నాశనం అయిపోయిందని మరి ఈయన మాట్లాడతాన్ని మనం చూసాం. మతం మార్పిడి చేస్తా ఉన్నారంటే 5,000 తీసుకుని మతం మారిపోయారని వాళ్ళ ఫ్రెండ్సే మారిపోయారట. అయితే ఏదైనా ఒక వ్యాఖ్య చేసామంటే అర్థం పర్థం ఉండాలి. 5,000 తీసుకుని ఎవరైనా మతం మారిపోతాడండి? మీరు గమనించండి, ఖచ్చితంగా ఇవన్నీ అవాస్తవాలు మరి ఈయన చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే పిల్లలు గమనించండి, నాకు లడ్డు అంటే ఇష్టం, మీకు జిలేబీ అంటే ఇష్టం. మరి నేను లడ్డు తినమంటే మీరు తింటారా? ఏదో 4 సార్లు అడిగితే సరే బాబు అడిగాడని మొహమాటానికి ఒకసారి తింటారు, ఇంటికి వెళ్ళాక మరలా జిలేబీ కదా తింటారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒక స్వీట్ విషయంలోనే ఒక వ్యక్తిని ఎదటి వ్యక్తి ఒప్పించలేడు, తనకు నచ్చిన దాన్ని తను మరి తినడం కన్జ్యూమ్ చేసే ప్రయత్నం చేస్తాడు, వారికి ఉన్న స్వాతంత్రం అది కాదంటలేదు. అయితే దాంట్లోనే ఒక మనిషిని వ్యక్తించడం, ఆ యొక్క ఒక వ్యక్తిని మార్చడం అంత కష్టసాధ్యమైన విషయమే. ఖచ్చితంగా మరి ఎప్పుడు జీవితాంతము పాటించవలసిన మతాన్ని అంత తేలిగ్గా వదిలి ఎవరన్నా వచ్చేస్తారంటే అదే 5,000 కోసం. మరి చాలా దారుణమైన వ్యాఖ్యలు చేయటాన్ని మనం గమనించాం. అలాగే క్రైస్తవ్యం అడుగుపెట్టిన ప్రతి దేశం కూడా నాశనం అయిపోయిందంట. ఏ దేశం నాశనం అయిపోయిందండి? క్రైస్తవ్యము రాకముందు యూరప్లో ఉన్న లిటరసీ రేట్ ఏంటి, ఈ రోజు యూరప్లో ఉన్న లిటరసీ రేట్ ఏంటి? ప్రపంచవ్యాప్తంగా హాస్పిటల్స్ డెవలప్ చేయబడ్డాయి. మరి అలాగే హెల్త్ కేర్ రంగంలో క్రిస్టియానిటీ ఉన్న ప్రతి దేశము అభివృద్ధి చెందింది. ఇంకా మనం గమనించినట్లయితే ఆర్థికంగా, సోషల్గా, ఎకనామిక్గా ఎన్నో న్యూ హైట్స్ను క్రిస్టియానిటీ ఉన్న ప్రతి ఒక్క దేశము చేరుకుంటున్నారు మనం గమనిస్తున్నాం. ఏ అమెరికా గురించి ఎందుకు చెప్పరు? అమెరికా యొక్క ఆర్థిక శక్తి గురించి ఎందుకు చెప్పరు? మరి వీటన్నిటినీ కూడా మాట్లాడటం చాలా మందికి ఇష్టం ఉండదు. ప్రపంచంలోని మరి చాలా ఇన్వెన్షన్స్, డిస్కవరీస్, మరి అవుట్ స్టాండింగ్ విషయాలన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చిన వాళ్ళు క్రైస్తవులే. క్రైస్తవ్యం అడుగు పెట్టిన ప్రతి ఒక్క దేశం అభివృద్ధి చెందింది. ఒక్క దేశాన్ని కూడా క్రైస్తవ్యం అడుగుపెట్టి పాడైపోయిన దేశాన్ని చూపించడం చాలా కష్టతరం అవుతుంది అనేది గమనించండి. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఎవరు అడగరు కదా. మరి రీసెంట్గా లైలా అనే ఒక సినిమా వచ్చింది, మీరు చూశారు, చాలా కాంట్రవర్సీ నడిచింది. ఏం కాంట్రవర్సీ? కమిడియన్ అయిన పృథ్వీరాజు మరి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిని వెటకారం చేశాడు. ఆ షూటింగ్ మొదలు పెట్టే ముందు 150 గొర్రెలు ఉన్నాయి, మేము మరి షూటింగ్ అయిపోయేటకి 11 గొర్రెలే ఉన్నాయని వెటకారం చేశాడు. వీరు 11 మందే నెగ్గారు కదా.
గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయింది కదా, వెటకారం చేస్తే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతా బాయ్కాట్ లైలా అనే పెద్ద ఉద్యమాన్ని నడిపారు సోషల్ మీడియాలో. అంత మాత్రమే కాక డిజాస్టర్ లైలా అనే ఉద్యమాన్ని నడిపారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే సినిమాల గురించి మనకెందుకని మీరు అడగొచ్చు. అంటే వారి నాయకుడిని అన్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరండి, ఆయన మనిషే కదా, అవునా? అయితే వారి నాయకుడిని అన్నారని, వారి పార్టీని అవమానపరిచారని సోషల్ మీడియాలో ఏకతాటి పైకి వచ్చి మరి ఆ సినిమా మరి ఎలాగైనా సరే దాన్ని ఫ్లాప్ చేయాలని కంకణం కట్టుకుని వారు పనిచేసిన విషయాలు మనం చూస్తా ఉన్నాం. అయితే అది ఫ్లాప్ అయిందా, హిట్ అయిందా, ఆ చర్యలు సమర్థనీయమా కాదా అనేది తర్వాత విషయం. అయితే అక్కడ ఉన్న విషయం ఏమిటంటే అటువంటి విషయాల్లో కూడా అందరూ ఏకతాటిపై వస్తా ఉన్నారే. మన క్రైస్తవులు ఏమన్నా ఏకతాటిపై వస్తానే ఎవడు రాడు. ఎందుకంటే మన వాళ్ళందరూ పక్క పాస్టర్ను తిట్టడంలో బిజీ, పక్క పాస్టర్ చేసిన వీడియోలను విమర్శించడంలో బిజీ. అతనికి ఏ జ్ఞానం లేదు, నాకే జ్ఞానం ఉంది, ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది రక్షించడానికి మరి నన్ను ఒక్కడనే దేవుడు పంపాడు, నాకే బోళ్ళంత జ్ఞానం అని ఉందని తెలియజెప్పుకోవడంలో బిజీగా మన వాళ్ళు అందరూ ఉన్నారు. అయితే ప్రియులారా గమనించండి, ఇటువంటివి ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు పునరావృతము అవటాన్ని గమనించాలి. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినట్లయితే మీ అభిప్రాయం ఏమిటనేది ప్రజలకు తెలుస్తుంది. కామెంట్ చేసి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను వాడుకొని ఇటువంటి వాటికి వ్యతిరేకంగా గలమెత్తాలి. అర్థమవుతా ఉందండి? అయితే ఇంకా కొంతమందికి చాలా మరి ఎక్కడ పడితే అక్కడ దేవుణ్ణి దూషించడం, మనం చెప్పలేని బూతులు మాట్లాడతాం, మరియమ్మ గురించి మాట్లాడతాం, అవన్నీ చూస్తాం. ఇంకొంతమందికి బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఏమన్నా అంటే బ్రిటిష్ నుంచి వచ్చింది మతం, బ్రిటిష్ మతం అని చాలా మంది చెప్తా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారండి మతాన్ని, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారండి. 1498వ సంవత్సరంలో వాస్కోడా గామా ఇండియాకి వచ్చే టైంకే అప్పటికే మరి కోస్టల్ ఏరియాస్లో ఈ క్రైస్తవ్యం అనేది డెవలప్ విపరీతంగా అవ్వటాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. మరి ఎప్పుడు వచ్చిందండి బ్రిటిష్ వారు? ఎప్పుడు వచ్చారు? 17వ శతాబ్దం తర్వాతే కదా. అంతెందుకండి, తోమా గారు రాలేదా? 2వ శతాబ్దంలోనే భారతదేశంలో ఈ యొక్క సిరియన్ క్రిస్టియన్స్ అనే క్రైస్తవులు ఉండేవారు. వారు అలెగ్జాండ్రాలో ఉన్న క్రైస్తవ సంఘం వారికి లెటర్ రాశారు. ఏమనంటే మేము ఇక్కడ చాలా మంది ఉన్నాం, మమ్మల్ని నడిపించడానికి ఒక మిషనరీని పంపండి అంటే అలెగ్జాండ్రా నుండి అక్కడ ఉన్న సంఘాల వారు సెయింట్ ప్యాంటానస్ అనే ఒక మిషనరీని ఇండియాకి పంపారు. ఎప్పుడు ఇది నేను చెప్తుంది 2వ శతాబ్దంలో. అలాగే 4వ శతాబ్దంలో మరి పర్షియన్ పర్సిక్యూషన్ అప్పుడు లార్జ్ గ్రూప్స్ లో క్రిస్టియన్స్ ఈ దేశంలోకి రావడం జరిగింది. వారందరూ అప్పటి నుంచి కూడా క్రైస్తవులుగా ఉన్నారు. అంతేందుకండి, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక ముందు నుంచే అనేక మంది యూదులు మన దేశంలో నివసించేవారు. వారిని మలబార్ జ్యూస్ అని పిలుస్తారు. మరి తోమా గారు ఎందుకు వచ్చారనుకుంటున్నారు మన భారతదేశానికి? ఆయన ఇక్కడికి రావటంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే యేసు కంటే ముందే ఉన్నారు, యేసు పుట్టడానికంటే ముందే ఉన్న యూదులు మలబార్ జ్యూస్ వారికి సువర్తమానం తెలియజేయాలని, వారు ఎదురు చూస్తున్న రక్షకుడు వచ్చేసాడని మలబార్ జ్యూస్కు చెప్పాలన్న ప్రాముఖ్యమైన ఉద్దేశం కలిగి ఇక్కడికి ఓకే అన్యజనులకు అందరికీ సువార్త చెప్పాలని వచ్చారు, కాదంటలేదు, అది కూడా ఒక ఉద్దేశం అనేది గమనించండి. కాబట్టి ఎలా పడితే అలా వ్యాఖ్యలు చేయడం కాదు, క్రైస్తవం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇటువంటి ప్లాట్ఫామ్స్ మీద మరి అవమానపరిచే వాళ్ళని ఖచ్చితంగా గలమెత్తాలి. ఆయన మనమేం దూషించక్కర్లేదండి, అతను నిజంగా మంచి యూట్యూబరే, చాలా మంచి వీడియోస్ చేశారు ఆయన, నేను కాదంటలా, ఎవరికి తెలియని విషయాలు లొకేషన్స్ ఎక్స్ప్లోర్ చేశారు. కానీ అంతటితోనే కన్ఫైన్ అవ్వ ఉండకుండా ఎవరికి వాళ్ళు వారి జాబ్ వారు చేసుకోకుండా ఇటువంటి వాటిలో దూరి మరి వివాదాలు కొని తెచ్చుకున్నట్టాన్ని మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేసినట్టయితే అనేక మందికి ఈ వీడియో వెళ్తుంది. అలాగే మీ కామెంట్ చూస్తున్న ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అభిప్రాయం అనేది స్వేచ్ఛగా తెలియజేయడం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మరి దీని గురించి మీరు ఏం భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇటువంటివి పునరావృతం అవ్వకూడదు. మరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.